ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా చిరు వ్యాపారం చేసుకునే వాళ్ళ షాపులు ధ్వంసం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ఇరవై తొమ్మిదవ డివిజన్ న్యూ షాపూర్ నగర్లో స్ట్రీట్ వెండర్గా గత నలభై సంవత్సరాల నుండి కూరగాయలు, పండ్లు, పూలు, ఇతర చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళ షాపులకు ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా అర్ధరాత్రి మున్సిపల్ సిబ్బంది జేసీబీతో వచ్చి అన్ని షాపులు కూల్చివేయడం జరిగింది. వెండర్స్ ఎంత ప్రాధేయపడినా వినిపించుకోకుండా కూల్చివేశారు. నూట ఇరవై తొమ్మిదవ డివిజన్ trs అధ్యక్షుడు ఉప్పల భాస్కర్ మాట్లాడుతూ అర్జెంటుగా చెప్పకుండా ఎటువంటి నోటీసులు పోకుండా కూల్చివేసినందుకు చాలా బాధాకరమని, వాళ్ళు రంజాన్ ఉపవాసాలు ఉన్నందుకు భారత మున్సిపల్ మైనార్టీ వాళ్లకు న్యాయం జరగాలని, న్యాయం చేయాలని, స్వచ్ఛంగా నిర్మించాలని, వాళ్లకు లైసెన్స్ ఇవ్వాలని షాపూర్ నగర్ అసోసియేట్ వారు కోరుకుంటున్నారు.
జీవనోపాధి జరిపిస్తూ ఉంటే ఈ యొక్క పండగ సమయంలో కావాలని రెచ్చగొట్టే విధంగా రెచ్చగొట్టి ఏదో ఒక కలహాలు పెట్టాలనే ఒక ఉద్దేశంతో బండ్లన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. మరి నిజంగా కూడా ఈ జిహెచ్ఎంసీ అధికారులు తక్షణమే దీనిపైన స్పందిస్తూ కన్సర్న్ అథారిటీని ఎవరైతే ఈ యొక్క చర్యకు పాల్పడ్డారో వారిని సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. మరి మేము కూడా డిమాండ్ చేస్తున్నాం మార్కెట్ తరఫున, ఖచ్చితంగా ఈ యొక్క ఆఫీసర్ని డిమాండ్ డిమాండ్ చేస్తున్నాం, ఈ యొక్క ఆఫీసర్ని సస్పెండ్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ జరిగినటువంటి ఈ యొక్క దుశ్చర్యకు ప్రతి బండికి కూడా కావాల్సినటువంటి మూల్యం చెల్లించాల్సిన అవసరం జిహెచ్ఎంసీకి ఉంది. ఖచ్చితంగా ఈరోజు మరి రెచ్చగొట్టే విధానం ఎవరి మీదనో నూకి మార్కెట్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిరని వీళ్ళ మీద వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చిరని వాళ్ళ మీద చెప్పి కాలయాపన చేసుకుంటా జిహెచ్ఎంసీ అధికారులు వ్యవహరిస్తున్నారు. ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో ఇటువంటి పరిణామం ఉంటే కనుక చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. ఈరోజు మార్కెట్ సోదరులందరూ కూడా రాస్తారోకా చేయడానికి కూడా ముందుకొస్తే పిల్లలకు ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కాబట్టి మానవతా దృక్పథంతో పిల్లలకు ఇబ్బంది కలగొద్దు అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా శాంతియుతంగా ఇక్కడ మార్కెట్లో వచ్చి కింద కూర్చొని ధర్నా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కడుపు నొప్పి మాకున్నది, ఇలా మా బండ్లని పడగొట్టిర్రు, రేపు పొద్దున్న పొద్దున్న లేస్తే మా పిల్లలకి ఏం పెట్టుకోవాలి. ఇక్కడ చాలా మంది సోదరులు ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ కూడా హాస్పిటల్లో ఉన్నటువంటి కొంతమంది కూడా ఇక్కడ చిన్న చిన్న బండ్లు పెట్టుకుంటా మొత్తం జేసీబీతోని కక్షపూరితంగా మూడు మూడు సార్లు ఎత్తేసి కొట్టి ఉన్న మెటీరియల్ అంతా పాడు చేసారు. దీన్ని మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆఫీసర్ని సస్పెండ్ చేయాలి, వీళ్ళకు నష్టపరిహారం చెల్లించే వరకు మేము వదిలిపెట్టాం. ఇంకోటి, రాబోయే రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి ఒక్క స్ట్రీట్ వెండర్కు లైసెన్స్లు ఇచ్చి ఎటువంటి ప్రాబ్లం కాకుండా ఉన్నటువంటి షాపులతో కూడా మమేకమై వాళ్ళతో కూడా మాట్లాడి ఎంత చేయాల్సిన బాధ్యత. మరి జిహెచ్ఎంసీ లక్షల రూపాయలు ట్యాక్సులు వసూలు చేస్తున్నారు. మరి ఇక్కడ రోడ్డు మీద గతంలో కూడా ఇంతకుముందు ఈ యొక్క బండ్లన్నీ తీపిస్తే దివాలా తీసినటువంటి పరిస్థితి ఈ యొక్క మార్కెట్ది. గత ఇరవై రెండు సంవత్సరాల కింద ఈ మార్కెట్ను కూడా హెచ్ఎంటీకి షిఫ్ట్ చేయడం జరిగింది. అప్పుడు కూడా దివాలా తీసినటువంటి పరిస్థితి. మళ్ళీ షాప్ ఓనర్లు అందరూ కూడా బతిలాడి మళ్ళీ మార్కెట్ అందరూ బండ్లందరూ ఇక్కడ ఉంటేనే మార్కెట్లో వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నాలుగు వస్తువులకు వస్తాము, అట్లా బిజినెస్ పెరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ చేయడం జరిగింది. మరి ఈరోజు కావాలని జిహెచ్ఎంసీ అధికారులు ఉద్దేశపూర్వకంగా కావాలని ఎంతో కొంతమంది రాజకీయ నాయకులు వెనకాల నుండి నడిపిస్తున్నటువంటి తతంగం ఇది. ఖచ్చితంగా మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా జిహెచ్ఎంసీ దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంది.
ఇప్పటిదాకా ఏ ప్రాబ్లం లేదు. లాక్డౌన్లో ఒకసారి తీసేయమన్నారు, తీసేసాం. మళ్ళీ మొన్న కొత్తగా చేయించుకున్న బండ్లది మళ్ళీ నలభై వేలు అయింది. మొత్తం మాలంతా ఉల్లిగడ్డతో గుద్దేశారండి జేసీబీ పెట్టి నైట్ నైట్ ఐదు గంటలు. మొత్తం మాలంతా ఖరాబ్ అయిపోయిందండి. పక్క వాళ్ళది కూడా మొత్తం వాళ్ళది మొత్తం ఇంకా అసలు పని ఇది కూడా అసలు పని చేయదండి మొత్తం.
మీకు ఏమని చెప్పిరా మీకు తీసేస్తున్నా అని చెప్పి?
ఏం చెప్పలేదండి, ఎవరు ఎవరో చెప్పలేదండి, ఏం లేదండి, ఏం నోటీస్ ఇవ్వలేదు.
నోటీస్ ఏమైనా వచ్చిందా మనకి?
మీరు తీసేటప్పుడు ఇక్కడనే ఉన్నారా మీరు? మీరు అది పలగొట్టినప్పుడు ఇక్కడ ఉన్నారా?
నేను లేనండి. తర్వాత ఆరు గంటలకు ఫోన్ వచ్చిందండి నాకు. మేము ఎనిమిది గంటలకు తీస్తామండి షాప్.
ఎవరు వచ్చారు?
మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారంటండి,
వాళ్ళు పోలీసు వాళ్ళు ఎవరు ఏమైనా వచ్చారా?
పోలీసు వాళ్ళ తర్వాత మేము జనమందరం కూడేసరికి అప్పుడు వచ్చారండి. ముందు ముందు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారంట. వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు.
ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ ఎట్లాంటి ఏం రాలే అన్న. ఏంటంటే వాళ్ళు వచ్చిర్రు, అలా పని చేసుకొని వెళ్ళిపోయారు. అసలు వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇవ్వలే, ఇట్లా అవుతుంది, ఇట్లా అసోసియేషన్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిర్రు అట్లా ఏం చెప్పలే.
ఇదంతా కొంతమంది మీద కక్ష కట్టి చేశారండి మార్కెట్లో.
మాకు వచ్చి చెప్తే మేమే జరుపుకుంటాం, మాది తప్పు ఉంటే. తప్పు లేకుండా వాళ్ళు రోడ్ లోపల ఉన్న వస్తువులన్నీ వాళ్ళ కొట్టుకొని వెళ్ళిపోతే ఎట్లా అన్న?
మీ పేరు ఏం పేరు?
నా పేరు మల్లేష్ అండి.
మళ్ళీ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇక్కడ?
ఇక్కడ నలభై సంవత్సరాల నుంచి ఈ మార్కెట్ అని అక్కడ ఉండేది, ఇక్కడికి వచ్చి ముప్పై సంవత్సరాలు అవుతుందండి.
వచ్చి దొంగతనం చేస్తారు చూడు, అలా వచ్చి మానవత్వం చచ్చిపోయి రాక్షసత్వం వచ్చేసి దుకాణాలు మొత్తం నాశనం చేసిర్రు. మా పొట్టల మీద కొట్టిర్రు. ఒకరికి హాస్పిటల్ ప్రాబ్లం, ఒకరికి పెళ్లి కూతురు పెళ్లి చేసిన ప్రాబ్లం, ఒకరికి అప్పుల ప్రాబ్లం, ఒకరికి స్కూల్ ఫీజు ప్రాబ్లం, అన్నీ పెట్టుకుని ఏదో పొట్టగడు నడుస్తుంది మార్కెట్లో. అలాంటి వాళ్ళకు ఇట్లా పొట్ట మీద కొట్టడం న్యాయమా సార్? మాకు న్యాయం జరిగారో మేము కదలం. ఒక్కరొకరికి ఒక తెలుగు పరిస్థితి ఉంది సార్. రాత్రి వచ్చి దొంగలు,
ఇన్ఫర్మేషన్ ఇచ్చారా మీకు? ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
లేదు.
ఇన్ఫర్మేషన్ లేదు సార్. ప్రతి ఒక్కరు ఉన్నా సరే నేను కుల్ల చెప్తున్నా సార్, ఇన్ఫర్మేషన్ కాదు, దొంగలు లెక్క వచ్చి రాత్రికి రాత్రి నాశనం చేసిర్రు.
ఏమీ లేదు, ఏం లేదు, ఎవరు చెప్పలే. వాళ్ళ డ్యూటీ అప్పుడు పది గంటలకు డ్యూటీ, వాళ్ళకు మూడు గంటలకు నాలుగు గంటలకు వచ్చి చేస్తారు వాళ్ళు.
ఆ మొత్తం ఇది ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన మానవులు ఎవరు మా ముందుకు రావాలి.
ఎవరు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కూడా ముంగట రావాలి.
మాకన్నా కొంచెం మానవత్వం ఉందని కాలేజీలు ఉన్నారు, పిల్లలకు ఎగ్జామ్స్ ఉన్నాయని రోడ్డు మీద ధర్నా చేయకుండా మా మార్కెట్లోనే మేము ధర్నా చేస్తున్నాం. మా మానవత్వం ఇంకా బతికి ఉంది, వాళ్ళ మానవత్వం చచ్చిపోయిందా?
అది.
వాళ్ళ మానవత్వం చచ్చిపోయిందని ఇంత కిరాతకంగా ఏదో పాత కక్షలు మనసులో పెట్టుకుని చేస్తారు చూడు, ఆ విధంగా చేసిర్రు.
రైట్ రైట్ అట్లా
కాకపోతే మీరు చూడొచ్చు దుకాణాల పరిస్థితి ఏంది, ఒక్కరొక్కరిది ఒక్కో ప్రాబ్లం ఉంది. దయచేసి దీనికి మీరు సహకరించాలి ఇమ్మీడియట్.
సస్పెన్స్ కన్నా.